రంగారెడ్డి మణికొండ మునిసిపల్ వెంకటేశ్వర కాలనీలో అన్యక్రాంతమైన ప్రభుత్వ భూములు, పార్కు స్థలాలను మింగేసిన కబ్జా కోరులు. దర్జాగా నిర్మాణాలు చేపట్టిన కబ్జాదారులు. కమ్యూనిటీ హాల్ స్థలం కబ్జా. కబ్జాకు గురైన కమ్యూనిటీ హాల్ స్థలం బిల్డింగ్ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేసిన అధికార యంత్రాంగం. నీటి ఎద్దడి కోసం రోడ్డెక్కిన కాలనీ వాసులు. రోడ్డుపై బటాయింపు. కాలనీలో పూర్తిగా ఎండిపోయిన బోర్లు. జోరుగా మంచినీటి దందా. మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతున్న వాటర్ దందా. ఉన్న నీళ్లు తోడేస్తున్న వాటర్ మాఫియా. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోని వైనం. లిఖితపూర్వకంగా పలుసార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా నో యూస్. నీటి దందా ఆపాలంటూ, ప్రభుత్వ భూములను కాపాడాలంటూ ఆందోళనకు దిగిన కాలనీ వాసులు.
మణికొండ మున్సిపాలిటీ ఏడో వార్డు కౌన్సిలర్ పద్మారావు. నా జ్యుడిషియల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర కాలనీలో ఆ, పార్కులో పార్కులు కబ్జా అవుతున్నాయి. అందులోనే రీసెంట్గా మరి కమ్యూనిటీ హౌస్కు ఎనిమిది వందల గజాల స్థలాన్ని ఒక ఎలమందారెడ్డి అని చెప్పేసి మరి పోయిన నెల ఏడో తారీఖు నాడు పర్మిషన్ తీసుకొని పని మొదలుపెట్టిండు. నా దృష్టికి వస్తే ఎంబడే కమిషనర్కు ఫోన్ చేసి వాటి పనులన్నీ ఆపిపిచ్చినందుకు ఆపిపిచ్చిన. అయితే దీనికి తను నా మీద పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడానికి పోతే పిఎస్ఎల్ సివిల్ మ్యాటర్ మీద తీసుకోమని చెప్పిండ్రు. నా మీద కలెక్టర్కు మళ్ళీ మున్సిపల్ కమిషనర్కు నేను డబ్బులు అడుగుతున్నానని చెప్పేసేసి నన్ను లే ల్యాండ్ లార్డ్తో అగ్రిమెంట్ను క్యాన్సిల్ చేసుకోమని చెప్పేసి నన్ను బెదిరిస్తున్నాడు అని చెప్పేసి నేను నేనటువంటి కౌన్సిలర్తో నాకు ప్రాణభయం ఉన్నదని చెప్పేసి ఆయన నా మీద మున్సి కలెక్టర్కు కమిషనర్కు ఫిర్యాదు చేసి.
సెక్రటరీ పయనీర్ ఎస్టేట్. వీళ్ళు నేను ఫిర్యాదు చేస్తే ఎండీ గారికి ఎండీ గారికి ఫిర్యాదు చేస్తే నా మీద కక్షపూరితంగా వీళ్ళు మన జనరల్ మేనేజర్ రవీందర్ రెడ్డి గారు, మన స్ఫూర్తి మేడము, వేరే ఎవరు పోతే కూడా వాళ్ళను వీళ్ళ ఇంటికి వెళ్ళి ప్రెస్ను పంపించి ఫోటోలు తీస్తాం, ఈ నీళ్ళు వస్తుంటే కూడా ఇతను కావాలని మన మీద ఎండీకి ఫిర్యాదు చేస్తున్నారని బ్లాక్మెయిల్ చేస్తున్నారు నన్ను. ఇంకా బ్లాక్ లిస్ట్ చేస్తున్నారు, బ్యాక్ బైటింగ్ చేస్తున్నారు. ఎవరన్నా పోతే అన్న నువ్వు ఇలా కంప్లైంట్ పెడుతున్నావు అంటావు కదా అని నన్ను ప్రెజరైజ్ చేస్తున్నారండి.